నా పేరు మోహన్, నా భార్య పేరు సునీత. మాది కావలి మండలం, నెల్లూరు జిల్లా. మాకు మ్యారేజ్ అయిన 7 మంత్స్కే బాబు పుట్టాడు. మా బాబుకి బ్రెయిన్ డెవలప్మెంట్ లేదు. 1200 గ్రాములు ఉండడంతో 1 మంత్ వెంటిలేటర్ మీది ఉంచాము. 5 నెలల తర్వాత బాబు డిఫరెంట్గా ప్రవర్తించడం, నాలిక బయట పెట్టడం, మెడ నిలబడకపోవడం చూసి మాకు అర్థం కాక విజయవాడ హాస్పిటల్కి తీసుకెళ్లాము. అక్కడ డాక్టర్స్ బాబుకి సెరబల్ పాలసీ డిసీజ్ ఉంది, బ్రెయిన్కి ఆక్సిజన్ సరిగా అందడం లేదు అని చెప్పారు. వెంటనే డబ్బులు పోగు చేసుకుని చెన్నైకి తీసుకుని వెళ్లి ట్రీట్మెంట్ ఇచ్చాము. ఇప్పుడు మా బాబుకి ట్రీట్మెంట్ ఇప్పించడానికి నా పరిస్థితి ఏం బాగోలేదు. మాది చాలా పేద కుటుంబం. ఇప్పుడు మా బాబుకి ప్రతిరోజు ఫిజియోథెరపీ చేపించడానికి మా దగ్గర డబ్బులు లేవు. మాకు ఇల్లు గలవడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. అందుకే సహాయం కోసం మీ దగ్గరకు వచ్చాం.
PYSSS ఆ కుటుంబానికి ధైర్యం చెప్పి ఆ బాబు ట్రీట్మెంట్కి 10,000 రూపాయలు సాయం చేసింది మన పవర్ యూత్ స్వచ్ఛంద సేవా సొసైటీ.